ఏపీలో సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచుతామని హామీ ఇవ్వడం, ఆ హామీని అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన విషయం గురించి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఏపీలో ntr bharosa సామాజిక పెన్షన్ల పంపిణీకి అధికారులు అన్ని ఏర్పాట్లను రెడీ చేశారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ పథకానికి శ్రీకారం చుట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాడేపల్లిగూడెం పెనుమాకలో పెన్షన్ లబ్ధిదారుల ఇంటికి చేరుకున్నారు. స్వయంగా లబ్ధిదారుడి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ntr bharosa తొలి పెన్షన్ అందించారు. పెనుమాకలో నివాసం ఉంటున్న వృద్ధుడు బానావత్ నాయక్ కు మొదటి పెన్షన్ అందించారు చంద్రబాబు. ఆ తర్వాత ఆయన కుమార్తెకు వితంతు పెన్షన్ను అందజేశారు. ఏపీలో సార్వత్రిక ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్లు పెంచుతామని హామీ ఇవ్వడం, ఆ హామీని అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసిన విషయం గురించి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే ఏపీలో ntr bharosa సామాజిక పెన్షన్ల పంపిణీకి అధికారులు అన్ని ఏర్పాట్లను రెడీ చేశారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ల పంపిణీ పథకానికి శ్రీకారం చుట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తాడేపల్లిగూడెం పెనుమాకలో పెన్షన్ లబ్ధిదారుల ఇంటికి చేరుకున్నారు. స్వయంగా లబ్ధిదారుడి ఇంటికి వెళ్లి చంద్రబాబు నాయుడు ntr bharosa తొలి పెన్షన్ అందించారు. పెనుమాకలో నివాసం ఉంటున్న వృద్ధుడు బానావత్ నాయక్ కు మొదటి పెన్షన్ అందించారు చంద్రబాబు. ఆ తర్వాత ఆయన కుమార్తెకు వితంతు పెన్షన్ను అందజేశారు.